Very good afternoon sir.
Good afternoon.
So Pullarao గారు, ఇండియా సౌదీ అరేబియా మధ్య కీలక రంగాల్లో ఒప్పందాలకు మోడీని సౌదీ అరేబియా స్వాగతించడం, ఆయనకు అక్కడ గ్రాండ్ welcome చెప్పడం కూడా జరిగింది. సో డజన్కు పైగా ఎంఓయూలకు సంబంధించి వీళ్ళ మధ్య చర్చలు జరగనున్నట్టు సమాచారం. సో ఈ సంబంధాలన్నీ కూడా, అంటే రెండు దేశాల సంబంధాలు బలోపేతం చేసేటువంటి దిశగానే వీళ్ళ అడుగులు సాగుతున్నాయని అనుకోవాలా?
తప్పకుండా, ఎందుకంటే మనకి చరిత్రలో కూడా సౌదీ అరేబియా చాలా దగ్గర దేశం, ఎంతో దూరంగా కూడా లేదు. 1000 మైళ్ళు 1200 మైళ్ళు చూస్తే ఎప్పటి నుంచో సంబంధాలు ఉన్నాయి సౌదీ అరేబియా. ఈ వంశం అనేది ఇప్పుడు వచ్చిన వాళ్ళు దాదాపు 100 సంవత్సరాలు బట్టి పరిపాలిస్తున్నారు సౌదీ అరేబియా వాళ్ళు. మనం ఒకనప్పుడు వహాబీ ఇస్లాం అంటే చాలా కన్సర్వేటివ్ ఇస్లాం పాటించిన ఇప్పుడు మారిపోయారు అంతా, చాలా ప్రోగ్రెసివ్గా చాలా మోడర్న్గా వెళ్ళిపోతున్నారు సౌదీ అరేబియా. సో ఇది ఒక మంచి అవకాశం భారతదేశానికి టచ్. ఒకనప్పుడు సౌదీ అరేబియా ముస్లిం కంట్రీస్తో ఎక్కువ సంబంధాలు ఉండేవి. బంగ్లాదేశ్, ఈవేళ కూడా బంగ్లాదేశ్కి ఒక విశేషమైన సంబంధం ఏంటంటే ఎక్కువ మంది బాడీ గార్డ్స్ సౌదీ ఫ్యామిలీకి బంగ్లాదేశ్ నుంచి పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళు న్యూట్రల్గా ఉంటారు బయట సైన్యాన్ని. పాకిస్తాన్తో ఎలాగో సంబంధం ఉండేది, కానీ భారతదేశంతో గత 10, 15, 20 సంవత్సరాలు బట్టి క్లోజ్గా డెవలప్ అవటం, తర్వాత మన వర్కర్స్ లక్షల మంది కూడా అక్కడ ఉండటం కూడా మనం మర్చిపోకూడదు. ముస్లిం దేశం కాకపోయినా భారతదేశం ఎక్కువ మంది పనిచేస్తున్నారు. సో మంచి అవకాశాలు ఉన్నాయి ఫ్యూచర్లో. తర్వాత భారతదేశం కూడా స్టేబిలైజ్ అయిపోయింది, ఒక పవర్ఫుల్ దేశం అవ్వింది ఇంటర్నేషనల్ రిలేషన్స్లో అన్నింటిలో. ఒక ఫోర్స్ ఆఫ్ స్టెబిలిటీ కూడా మీరు మర్చిపోవద్దు. స్టెబిలిటీ ఒక్క పాయింట్ కూడా నేను చెప్పనేస్తే, సౌదీ అరేబియా అంత పెద్ద దేశమైన చిన్న జనాభా, పెద్ద విరోధీలు ఉన్న ప్రాంతంలో ఇరాన్ ఒక పెద్ద విరోధి. పక్కనే ఇరాన్ తయారు చేసింది షియా ఫోర్సెస్, యెమెన్ బోర్డర్లో ఉండి సౌదీ అరేబియాను ఏడిపిస్తారు. ఇవన్నిటికీ భారతదేశం కూడా చాలా సహకరించింది. భారతదేశం సౌదీ అరేబియా స్టేబిలిటీ కోసం ఎన్నో రహస్య సహాయాన్ని కూడా చేస్తూ ఉంటారు. అందువల్ల ఈ సంబంధం పెంచుకుంటే మంచిది అని ఇప్పుడున్న సౌదీ రూలర్ మొహమ్మద్ బిన్ సుల్తాన్ కూడా రావటం, భారతదేశం చక్కగా నరేంద్ర మోడీ కాదు మీరు చెప్పినట్టుగా ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ టైం నుంచి పూర్వం నుంచి ఉన్నారు కాబట్టి ఎంతమంది అడ్డం పడినా, అది కూడా మ్యాజిక్ ఏమిటంటే పాకిస్తాన్, చైనా అడ్డం కూడా పడ్డారు, కానీ అదేం పట్టించుకోలేదు. సౌదీ అరేబియా వాళ్ళ ఇంట్రెస్ట్ కోసం భారతదేశంతో సంబంధాలు డెవలప్ చేసుకుంటున్నారు. ఇది ఒక అడుగు. నరేంద్ర మోడీ 3 సార్లు వెళ్ళారు ఇప్పుడు ప్రధానమంత్రిగా సౌదీ అరేబియా, మూడోసారి. క్లోజ్ రిలేషన్స్ ఎస్టాబ్లిష్ అవుతున్నాయి సౌదీ అరేబియా.
ఎస్, అయితే ఈ వీళ్ళిద్దరి మధ్య కలగబోతున్నటువంటి అంటే చేసుకోబోతున్నటువంటి ఒప్పందాల్లో ఇప్పుడు మేజర్గా మనందరం చూసాం హజ్ యాత్రకు సంబంధించి జరిగినటువంటిది. అంటే దాదాపుగా 40,000 మంది ఇంకా హజ్ యాత్రకు వెళ్ళలేకపోయారు, దీనికి రకరకాల కారణాలు. సో దీనికి ఒక సొల్యూషన్ దొరికే ఛాన్స్ ఉందంటారా?
తప్పకుండా దొరికే ఛాన్స్ ఉన్నది. ఎందుకంటే హజ్తో వచ్చిన ప్రాబ్లం అన్ని ముస్లిం దేశాలు కోటా అడుగుతారు, తర్వాత పాపులేషన్ మీద వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. సో భారతదేశానికి లక్షల్లో ఇస్తున్నారు పర్మిషన్, సెటిల్ అవుతారు అక్కడ ఉన్న ఫిజికల్ ప్రాబ్లమ్స్కి. తర్వాత సౌదీ అరేబియా కూడా ఎక్కువ మంది రానివ్వకుండా చూసుకుంటారు హజ్, ఎందుకంటే ఏ ట్రబుల్ వస్తుందో చెప్పలేం. ఒక 30-40 సంవత్సరాల క్రితం హజ్ జరిగే టైంలో ఇరాన్ నుంచి 2 లక్షల మంది వచ్చి రైట్స్ క్రియేట్ చేశారు. సౌదీ అరేబియా కూడా హజ్ని ఒక రిలీజియస్ ఈవెంట్ గానే కాకుండా చూసుకుని చాలా కేర్ఫుల్గా అసెస్ చేసుకుంటారు, ఎంతమంది రావాలి, ఎంతమంది రాకూడదు. ఊరికనే ఇది ఒక పిలిగ్రిమ్ వచ్చేసినట్టుగా, లేకపోతే తిరుపతి ఇన్ని లక్షలు వచ్చారు, అన్ని లక్షలు వచ్చారు అనుకోకుండా, ఎందుకంటే షార్ట్ పీరియడ్లో ఆ జనం వచ్చేస్తారు, షార్ట్ పీరియడ్ ఎక్కువ మంది వస్తారు ఇతర దేశాలు. అక్కడ ఏమైనా ట్రబుల్ క్రియేట్ అవుతే ఆగే పరిస్థితి చాలా కేర్ఫుల్గా చేస్తారు. రహస్యంగా ఏం ఆలోచనలు ఉన్నాయి, ఏం థ్రెట్స్ ఉన్నాయి మనకు తెలియదు కదా, తెలియదు కదా. ఒకనప్పుడు ఇరాన్ అంటాం ఏంటంటే మెక్కా మదీనా మీదేంటి, అది ఇస్లామిక్ సంబంధించింది, మాకు భాగం అన్నది అని పెద్ద రెవల్యూషన్ లాగా ఒక మూవ్మెంట్ స్టార్ట్ చేశారు సౌదీ అరేబియా. సో ఇవన్నీ ఉన్నాయి హజ్ వెనకాల. సింపుల్గా నంబర్లు కాదు. భారతదేశం నంబరు 1,70,000 అడిగితే 1,30,000 ఇచ్చారంటే దాంట్లో కూడా మిగతా దేశాల సంబంధాలు కూడా ఉంటాయి. కొన్ని దేశాలు తగ్గించాలి అది కూడా చేస్తూ ఉంటారు సౌదీ అరేబియా. దాంతోపాటు భారతదేశానికి ఈ ఇంపాక్ట్ వస్తుంది.
స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ కౌన్సిల్ ఇది అంటే 2019లో ఏర్పాటైన ఈ కౌన్సిల్ ఇప్పుడు దీని ద్వారా ఈ రెండు దేశాల మధ్య సంబంధాలను అంటే ఇటు సాంకేతిక పరంగా కావచ్చు, వాణిజ్య పరంగా, అలాగే ఆర్థిక రంగంలో ఏదైనా పెను మార్పులు ఏమైనా ఉంటాయంటారా?
పెద్ద మార్పులే ఉండవు. ఎందుకంటే సౌదీ అరేబియా కూడా ఒక చిన్న ప్రాబ్లం వస్తుంది అరబ్ దేశాలు అనేది. ఆయిల్ అయిపోయాక ఏం చేస్తాం, ఆయిల్ అయిపోయాక మన పరిస్థితి ఏంటి, బెకార్లు అయిపోతావా అని చాలా భయం ఉండాలి. ప్రతి ఆయిల్ ఉన్న దేశానికి అయిపోగానే ఏమైపోతుంది అయితే చాలా మంది అంటే ఇంకా 100 సంవత్సరాలు ఉంటారు కదా ఆయిల్ అంటే. ఆల్రెడీ ఆల్టర్నేట్ ఎనర్జీస్ వచ్చేసింది కదా, సోలార్ ఎనర్జీ వస్తుంది, న్యూక్లియర్ ఎనర్జీ వస్తుంది, హైడ్రో పవర్ కూడా ఎక్కువ ఇస్తారు, విండ్ పవర్ వస్తుంది. సో ఒక కన్ను సౌదీ అరేబియా ఎప్పుడు ఈ ఆయిల్ ఎకానమీ నుంచి బయటికి రావాలి, ఎలా రావాలి, ఎలా డెవలప్ చేసుకోవాలి, అది ఎక్కువ ట్రై చేస్తారు. సో దీని మీద భారతదేశం లాంటి దేశాలతో ఎలా ముందరికి వెళ్ళాలి, మనం పర్మనెంట్గా ఏ వ్యాపారాలు పెట్టుకోవచ్చు, ఏ కొత్త లైన్స్ తీసుకోవచ్చు, అది కూడా ఉంటాయి. ఎందుకంటే పెద్ద దేశం మిగతా అరబ్ దేశాలతో సైజుతో కనిపిస్తే ఈ థ్రెట్ ఉన్నది. ఆఫ్టర్ ఆయిల్ అయిపోగానే ఏమైపోతాం, మళ్ళీ ఏమంటారు ఒంటెలను పెంచుకుని ఒంటి పాలు అమ్ముకోవటమా ఏంటి? ఒకనప్పుడు మక్కా మదీనా మెయింటైన్ చేయడానికి నైజాం ఆఫ్ హైదరాబాద్ డబ్బు పంపించేవాడు.
ఓ
నైజాం ఆఫ్ హైదరాబాద్ చాలా పెట్టుబడి పెట్టాడు అక్కడ, వాడి దగ్గర డబ్బు లేకపోతే నైజాం హైదరాబాద్ నుంచి. సో ఆ పరిస్థితులు రాకూడదు. సౌదీ అరేబియా ఎప్పుడూ చూసుకుంటూ ఉంటాను ఎలాగ సేఫ్ అవ్వాలి ఎకనామిక్, దాంట్లో కూడా చాలా చేస్తున్నారు. కానీ భారతదేశం ఈ ఇంటెన్స్ సంబంధం 15 సంవత్సరాలు అనుకోండి, అప్పటి నుంచి వస్తాను. ఎప్పుడైతే భారత్ ఆర్థిక వ్యవస్థ కూడా టేక్ ఆఫ్ అయిపోయిందో, అంటే వెనక్కి వెళ్ళాలంటే పివి నరసింహారావు టైం నుంచి మనతో కూడా సంబంధాలు పెంచుకున్నారు, ఆల్టర్నేటివ్గా యూస్ఫుల్ కంట్రీ అని. సో అది మొదలుకెళ్తాను అన్ని విధాలుగా.
ఎస్. అయితే ఇప్పుడు భారత కార్మికులు పనిచేసేటువంటి కర్మాగారానికి కూడా ప్రధాని వెళ్తారు, వాళ్ళతో కాసేపు ముచ్చటిస్తారు అని కూడా ఆయన ఉన్నటువంటి టూర్ స్కెడ్యూల్లో ఉంది. సో దీనివల్ల అక్కడ పనిచేస్తున్నటువంటి భారత కార్మికులకు ఏదైనా గొప్పగా ప్రయోజనం ఏమైనా కలిగేటువంటి అవకాశం ఉందంటారు?
చాలా గొప్ప ప్రయోజనం. సౌదీ అరేబియాలో అయితే నేను కరెక్ట్ ఫిగర్ చెప్పట్లేదు, ఆఫ్ the top 1 కోటి మంది బయట వాళ్ళు పనిచేస్తున్నారా, ఇంకెక్కువ మంది బయట పనిచేస్తున్నారు. భారతదేశం ప్రధాని వెళ్ళాడంటే అంత గౌరవంగా రిసీవ్ చేసుకున్నారంటే అది పెద్ద ఇంపాక్ట్ వస్తుంది భారతీయుల మీద, వాళ్ళ స్పిరిట్ మీద. ఎందుకంటే ఇంత ఇంపార్టెంట్ కంట్రీ ఇది పనిచేస్తున్నారు అనేది మర్యాద పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, సౌదీ అరేబియా మీద కూడా ఆప్యాయత పెరుగుతుంది. ఈ విజిట్స్లో నరేంద్ర మోడీ కాదు మిగతా ప్రధానమంత్రులు ఎక్కువ ఇలా తిరిగేవారు కాదు. ఈయన తిరగటం చాలా మంచిది. నా వ్యూ ఏమిటంటే ప్రతి ప్రధానమంత్రి భారతదేశానికి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎక్కువ ఇతర దేశాలు తిరగాలి. ఎంత తిరిగితే భారతదేశానికి అంత మంచిది. ఆ తిరిగే కొద్దీ మంచి ఇమేజ్ వస్తుంది భారతదేశానికి. సో నరేంద్ర మోడీ మంచి పని చేస్తున్నారు. కొన్ని దేశాలకు 30-40 సంవత్సరాలు మన ఫారెన్ ప్రైమ్ మినిస్టర్స్ వెళ్ళిన దేశాలకు వెళ్తున్నారు, వెళ్ళిన దేశాలకు మళ్ళీ మళ్ళీ వెళ్తున్నారు. చాలా స్ట్రాటజిక్గా ఇలాంటి దేశాలు ఒక యుఏఈ లేకపోతే దుబాయ్, కువైట్, సౌదీ అరేబియా, ఆ దేశాల ప్రధానులు రాజాలు వస్తున్నప్పుడు, సుల్తాన్లు వస్తున్నప్పుడు ఆయనే రిసీవ్ చేసుకుంటున్నాడు. ఎందుకంటే అది ట్రైబల్ సొసైటీ, అదంతా తేగలు సొసైటీ, మర్యాద, గౌరవం, ప్రెస్టీజ్ చాలా ఇంపార్టెంట్.
ఏదో అమెరికన్స్ లాగా యూరోపియన్స్ లాగా కాదు, ఇది ఇవన్నీ వాల్యూ చేస్తారు. మీకు విషయం కూడా చెప్తున్నా, మీకు తెలిసిందే, 1955లో Saudi Arabia king first time భారతదేశానికి వచ్చాడు. 1956లో నెహ్రూ వెళ్ళాడు. 55లో ఆయన వచ్చినప్పుడు వచ్చే సమయంలో దాదాపు 20 రోజులు భారతదేశంలో తిరిగే టైంలో సౌదీ అరేబియా నుంచి టెలిగ్రామ్ వచ్చింది. ఏమనంటే సౌదీ అరేబియా కింగ్కి 100 మైళ్ళు బయట బాంబే నుంచి ఇండియన్ నేవీ ఎస్కార్ట్ చేయాలి బాంబేకి అని ఓడ మీద వస్తున్నారు సౌదీ అరేబియా నుంచి ఓడ మీద. అది నెహ్రూ ఇమీడియట్గా ఇదెంత నాన్ సెన్స్, ఏదో రాజాకి నేను వెళ్ళి ఎస్కార్ట్ పంపిస్తానా మొదలన్నా, తర్వాత ఐఎఫ్ఎస్ ఫారెన్ సెక్రటరీ అందరు కన్విన్స్ చేస్తే సో ఇండియన్ నేవీ ఎస్కార్ట్ చేసి బాంబే పారిపోయి వచ్చారు.
ఓ
సో ఇవాళ మీరు నరేంద్ర మోడీకి కూడా వాళ్ళు ఎస్కార్ట్ చేశారు కదా. సో ఇది ఒక ఆ పద్ధతి ఉన్న సౌదీ అరేబియాలో మర్యాద ఇవ్వటం, మర్యాద తీసుకోవటం, ఈ గౌరవానికి వాల్యూ ఇస్తున్నారు, చాలా వాల్యూ ఇస్తున్నారు.
అంటే ఇది చాలా అరుదైన గౌరవం అనే చెప్పుకోవాలి సార్. అంటే ఒక ఫైటర్ జెట్స్తో welcome చెప్పడం అనేది అంటే it's not a simple thing కదా.
Not a simple thing. And అందరికీ చేరు, తప్పకుండా పాకిస్తాన్కి చేరు, బంగ్లాదేశ్కి చేరు. సో ఈ మెసేజ్ కూడా పక్క దేశాలకు వెళ్తాయి. వాళ్ళ చాలా అప్సెట్ అయిపోతూ ఉంటారు పాకిస్తాన్ వాళ్ళు. చాలా చాలా సంవత్సరాలు భారతదేశానికి చెడ్డ పేరు తీసుకొచ్చారు, అక్కడ ముస్లింలను పర్సిక్యూట్ చేస్తున్నారు అని చెప్పి డబ్బులు బాగా తినేసి అన్ని వేస్ట్ చేసుకున్నాక సౌదీ కూడా బుద్ధి వచ్చి పాకిస్తానీ మన పేద బంధువులు కొంచెం చూడాలి, కానీ దూరంగా పెట్టాలి, లేకపోతే మళ్ళీ కూడా పేదరికంలో తీసుకొచ్చేస్తారని తెలుసు సౌదీస్. చాలా స్టూడ్ బిజినెస్ మ్యాన్. భారతదేశంతో సంబంధం ఉంటే మనకు లాభం, మనకు పెద్ద పవర్తో మంచి సంబంధం, మన దేశం మీద మన ఆస్తుల మీద కన్నేమీ లేదని ఉన్నాయి. కానీ మన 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 ఎస్టాబ్లిష్మెంట్ అంటే నరేంద్ర మోడీయే కాదు, మన మిగతా ఎస్టాబ్లిష్మెంట్ ఎన్నో సంవత్సరాలు బట్టి కూడా సౌదీ అరేబియాని కల్టివేట్ చేస్తూ వచ్చారు. అది ఇవాళ ఫలిస్తారు. ఒకనప్పుడు పాకిస్తాన్ బాగా సపోర్ట్ చేసేవారు కాశ్మీర్, తర్వాత ఇప్పుడు అన్నీ వదిలేశారు. అసలు కాశ్మీర్ మాటే ఎత్తడు, మీ గొడవ మీరు సెటిల్ చేసుకోండి, పాకిస్తాన్ నువ్వు సెటిల్ చేసుకోవటం మంచిది. చాలాసార్లు కూడా రీసెంట్గా సలహాలు కూడా ఇచ్చాడు ఆయన పాకిస్తాన్, ఈ పిచ్చి పిచ్చి ఉపయోగం లేదు, సెటిల్ చేసుకోవాలి. సౌదీ అరేబియా ఒక కీ దేశం. ఈవేళ ప్రపంచంలో ఒక పెద్ద మతం ఇస్లాం, దాదాపు 1 బిలియన్ పీపుల్ ఉన్నారు, అంటే 10% or 15%. వాళ్ళందరికీ సౌదీ అరేబియా ఒక థియలాజికల్, ఒక మతానికి. ఈవేళ ఏదో రోమ్ పోపు ఎలా క్యాథలిక్స్కి జరుగుతుందో హడావిడి, సౌదీ అరేబియా అంటే వీళ్ళందరికీ అలాంటి దేశం భారతదేశంతో ఇంత క్లోజ్ అవటం పెద్ద విశేషమే కదా. ఈవేళ అన్ని ఎలిగేషన్స్. మనం ఏం చూస్తామంటాం, ఏం వింటాం? ఇక్కడ భారతదేశంలో చాలా మంది ముస్లిం లీడర్లు ఏమంటారంటే, నరేంద్ర మోడీని నువ్వు అక్కడ వాళ్ళని కాగలించుకుంటున్నావు, మమ్మల్ని కాగలించుకోవట్లేదు అంటే ఆయన ఏమంటాడంటే వాళ్ళు కూడా నన్ను కాగలించుకుంటున్నారు కదా అంటాడు. సో అందువల్ల సౌదీ అరేబియాతో ఫ్రెండ్షిప్ మనకి ఎన్నో విధాలుగా ఒక మంచిది. తర్వాత సౌదీ అరేబియాతో ఫ్రెండ్షిప్ ఉండటం వల్ల వాళ్ళు మరీ క్లోజ్గా చైనాతో వాళ్ళతో వీళ్ళతో వెళ్ళారు. తర్వాత సౌదీ అరేబియా కూడా చాలా దేశాల్లో ఇన్ఫ్లుయెన్స్ ఉన్నారు. ఇవాళ అమెరికాతో ఇన్ఫ్లుయెన్స్ సంపాదించుకున్నారు సౌదీ అరేబియా, డొనాల్డ్ ట్రంప్తో పర్టిక్యులర్గా బాగా క్లోజ్గా ఉంటారు డొనాల్డ్ ట్రంప్తో. అలాగే ఇజ్రాయెల్తో కూడా బయట కనపడకపోయినా సౌదీ అరేబియా సంబంధం ఉన్నారు. ఇజ్రాయెల్ వాడి ఇరాన్ కంట్రోల్లో పెడతాను, ఇజ్రాయెల్ వాడి హమాస్ ఇలాంటి ఫోర్సెస్ని తొక్కేయాలని బయట చెప్పకుండా మాత్రం సౌదీ అరేబియాకి, కువైట్కి, ఈజిప్ట్కి, మిగతా సున్నీ ముస్లిం దేశాలకు ఉన్నారు. ఎందుకంటే అరాచకం వస్తే మన మీదకే ఆఖరు వస్తుంది. అందువల్ల అరాచక పరిస్థితులు అక్కర్లేదు. వాళ్ళకి పీస్ కావాలి. మోనార్క్స్ ఎవరైతే సమ్రాట్లు ఉన్నారో వాళ్ళకి శాంతి కావాలి. శాంతి భారతదేశం ద్వారా వచ్చే అవకాశం ఉన్నది. భారతదేశం సాయం కావాలి. అందువల్ల వాళ్ళు కూడా మంచిగా, ఇది చాలా మంచి డెవలప్మెంట్. మనం కంగ్రాచులేట్ చేయాలి మన ప్రభుత్వాన్ని. ఎవరైతే ప్రైమ్ మినిస్టర్ అవనే ఈ దేశాలతో స్నేహం పర్సూ చేయటం చాలా మంచిది, ఎన్నో విధాలుగా మంచిది. మనం అక్కడ ఉద్యోగాలే కాదు, మనకి దగ్గరగా ఉండటం వల్ల మన విరోధులు దూరం అవుతూ ఉంటారు వాళ్ళు. అది కూడా చాలా ఇంపార్టెంట్.
ఎస్, అలాగే సౌదీ అరేబియా క్రౌన్ ప్రిన్స్ని ఆయన సోదరుడు అని సంబోధించారు, సోదరుడు అని చెప్తున్నారు.
Correct correct correct. మీరు ఇంకా కొద్దిగా హిస్టరీలో కూడా వెళ్ళాలి ఈ సోదరుడి గురించి. ఇప్పుడు ట్రెడిషన్ ఏంటంటే 1933 నుంచి ఎప్పుడైతే ఇప్పుడు ఉన్న సౌదీ మొహమ్మద్ బిన్ సుల్తాన్ ముత్తాత ఆ దేశాన్ని సృష్టించారో, ఆయనకున్న పిల్లల్లో ఎల్డెస్ట్ సన్ ఆయన చచ్చిపోతే కింగ్ అవుతాడు, వాడు చచ్చిపోతే నెక్స్ట్ బ్రదర్ అవుతాడు. అలా బ్రదర్స్ రూల్ అవ్వేది తండ్రి చచ్చిపోతే. కానీ గత 5-10 సంవత్సరాల క్రితం మొహమ్మద్ బిన్ సుల్తాన్ ఇవన్నీ పనిచేయు, చేతకాని వాళ్ళు వస్తారు హైరార్కీ అని వాళ్ళ ఫాదర్ని పక్కన తప్పించేసి ఆయన అయిపోయాడు. కొత్త విధానం సౌదీ అరేబియాలో చాలా సంవత్సరాలు ఉంటాడు ఇతను, young man, very intelligent personality. So అందువల్ల మనం ఎదురు చూడవచ్చు ఒక మంచి ఇంపాక్ట్. ఈవేళ సౌదీ అరేబియా నుంచి వచ్చే ఆప్టిక్స్ అంటే ఆ బొమ్మలు ఎంత ఇంపాక్ట్ ఉంటుంది భారతదేశంలో. ఓ పక్కన వకాఫ్ యాజిటేషన్ అంటున్నారు, ఓ పక్కన పాకిస్తాన్తో ప్రాబ్లం, ఓ పక్కన బంగ్లాదేశ్తో ప్రాబ్లం, పక్కన చైనాతో ప్రాబ్లం, నేపాల్తో ప్రాబ్లం, శ్రీలంకతో ప్రాబ్లం. ఈ ఆప్టిక్స్, ఈ కనపడే బొమ్మలు చాలా ఇంపార్టెంట్ భారతదేశం. ఎందుకంటే ఫైనల్గా మనుషుల మధ్యన, మనుషుల్లో దేశాల మధ్యన కనపడేదే నిజం అనుకుంటాం మనం. ఎంత ధనవంతుడైనా సింపుల్గా ఆటో రిక్షాలో ఇంటి మర్యాద ఇవ్వట్లేదు కదా సమాజం ఇవాళ.
ఏమి లేనోడు హైర్ పర్చేస్ మీద కూడా తిరిగితే పెద్ద రోల్స్ రాయిస్లో వారిదే రోజు అంటున్నాం. కాబట్టి ఈ ఆప్టిక్స్, ఈ పిక్చర్ ఇవాళ మీకు వచ్చేది, ఆయనకి ఎస్కాట్ చేయటం, ఆయన అంత మర్యాద చేయటం, ఇది భారతదేశానికి గొప్ప. భారతదేశమే గొప్ప దేశం. భారతదేశం ఎవరు ప్రధానిగా ఉంటే అతనికి హోదా చిక్కుతారు, అది కూడా మర్చిపోకూడదు. పర్సనాలిటీ కాదు, మోడీ పర్సనాలిటీ విదేశీ విషయాల్లో చాలా బాగా పనిచేస్తుంది. ఆయన ఏమి లోటు చేయదు, వాళ్ళతో మర్యాద గౌరవం. ఎన్నో విషయాలకి ఇమీడియట్ యాక్షన్ తీసుకో. మీకు తెలిసిన విషయాలు కొన్ని ఉన్నాయి, నాకు తెలిసిన విషయాలు కొన్ని ఉన్నాయి, ఎవరికి తెలియని విషయాలు కూడా ఉన్నాయి గవర్నమెంట్ సాయాల్లో. అది మర్చిపోకూడదు మీరు, అది మర్చిపోకూడదు.
Correct. Yeah.
అందువల్ల భారతదేశం ఇలాంటి ఫారెన్ రిలేషన్స్ పెంచుకోవటం చాలా మంచిది. సౌదీ అరేబియా ఒక కీ దేశం మన దేశం చూడు, మన నేబర్హుడ్లో మనకి రోడ్లు మన సరిహద్దులో లేకపోయినా దగ్గర దేశం, 1000 మైళ్ళ దూరంలో ఉన్నారు. కాబట్టి ఇది ఒక మంచి రోజు భారతదేశానికి అని మనం భావిస్తాం.
అంటే ఓవరాల్గా మోడీ అంటే టువర్డ్స్ ఫారిన్ కంట్రీస్ సార్, వీటన్నిటితో వాళ్ళ అంటే ఆయన అప్రోచ్ ఎలా ఉంటుందంటారు? ఆయన వేసేటువంటి స్ట్రాటజికల్ స్టెప్స్ కూడా చాలా అంటే ఆచితూచి వేస్తున్నారని అనుకోవచ్చు. అంటే ఒక్కొక్క దేశం హెచ్చరిస్తూ ఉంటే దానికి రిటార్డ్ ఇవ్వడం కావచ్చు, అంటే ఎక్కడా కూడా అంటే కర్ర విరగొద్దు పాము చావద్దు అన్న రీతిలో ఆయన వ్యవహరిస్తూ ఉన్నారు. సో ఈ స్ట్రాటజికల్ మూవ్స్ దీనిపైన ఏం చెప్తారు సార్?
అంటే ఒకటి, ఆయన ఇండివిజువల్ అచీవ్మెంట్ నేను తక్కువ చేయను, కానీ భారతదేశం ఫారెన్ సర్వీస్ కూడా చాలా ఉపయోగపడుతుంది. అంటే అందరూ ఫారెన్ సర్వీస్ మంచి అంటే చాలా సగం మంది ఇంట్రెస్ట్ లేదు సబ్జెక్ట్, ఇంకో సగం మందికి తెలియదు కూడా. ఐఎఫ్ఎస్ సంపాదించుకున్నాక అంతే. కానీ ఒక దాంట్లో ఒక 25% ఫారెన్ సర్వీస్లో రిజర్వ్ ఉన్నారు. రిజర్వ్ అంటే ప్రపంచం అంతా స్టడీ చేసి ఫారెన్ పాలసీ బ్యాలెన్స్ అన్నీ స్టడీ చేసి భారతదేశంలో ఎప్పుడు ఫారెన్ సెక్రటరీ అవ్వేవాడు చైనాలో పనిచేయాలి, పాకిస్తాన్లో పనిచేయాలి. జ్ఞాపకం పెట్టుకోండి ఎంత కండిషన్ ఉన్నదో. ప్రతి ఫారెన్ సెక్రటరీ ఆ రెండు దేశాల్లో పనిచేసిన వాడు ఫారెన్ సెక్రటరీ అవుతాడు. రేర్గా ఒక్కోసారి అవ్వడు. అలాంటి పరిస్థితిలో మనకి ఒక జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఆయన నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 1995లో చాలా పాకిస్తాన్ మన మీద విశేషమైన ప్రెషర్ తీసుకొస్తుంది. ప్రపంచం అంతా ఇస్లామిక్ కంట్రీస్ని కలిపి చాలా అలర్ట్ చేస్తుంది. అమెరికా కూడా మనకు వ్యతిరేకం. అప్పుడు ఇరాన్ ప్రెసిడెంట్ రఫ్సంజానీ ఇన్వైట్ చేశారు 1995. వస్తే నరసింహారావు ఆయన రిసీవ్ చేసుకున్నాడు ఎయిర్పోర్ట్. అదే కాకుండా మూడో రోజు ఆయన లక్నో వెళ్ళాడు, పెద్ద ఫేమస్ షియా మాస్క్ ఇమాం బారా, నరసింహారావు వెళ్ళి రిసీవ్ చేసుకున్నారు మళ్ళీ ఇరాన్ ప్రెసిడెంట్. అక్కడే తక్షణంగా ఇరాన్ ప్రెసిడెంట్ రఫ్సంజానీ ఒక powerful force Shah of Iran 1980లో దింపేక ఆయన అన్నాడు, ఇండియా ఒక సెక్యులర్ దేశం, ఈ దేశం మనకు చాలా దగ్గర, ఇంకా అలా ఇది అనౌన్స్ చేసేసారు. ఆ రోజు నుంచి ఇరాన్ కొంచెం చాలా వరకు తగ్గింది పాకిస్తాన్ విషయాలు. అలాగే మళ్ళీ వస్తే మరి మన్మోహన్ సింగ్ 2006 మే ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రపంచంలో అంత పాపులర్గా లేడు జార్జ్ బుష్. ఆయన ఇన్వైట్ చేశాడు, ఆయన రిసీవ్ చేసుకున్నాడు. ఎయిర్పోర్ట్ ప్రోటోకాల్ ఎప్పుడు ఆయన వెళ్ళి రిసీవ్ చేసుకున్నాడు, అతి గౌరవం చేశాడు. చేసాక దాని రిజల్ట్ ఏమొచ్చింది? 2008 జూలైలో India America nuclear agreement sign చేస్తాం. మీరు మర్చిపోవద్దు, చాలా క్రిటికల్, చాలా క్రిటికల్ మన ఫారెన్ పాలసీ. అందువల్ల ఈ ట్రెడిషన్ ఉన్నది భారతదేశం. మన రిపబ్లిక్ డే పెరేడ్ ఉన్నది 26వ తారీఖు జనవరి. ఒకనప్పుడు సౌదీ అరేబియా కింగ్ కూడా ఇన్వైట్ చేశాం, ఈ వ్యక్తి తండ్రిని కూడా ఇన్వైట్ చేశాం. అది పెద్ద ఆనర్. మీరు ప్రతి సంవత్సరం భారతదేశం రిపబ్లిక్ డేకి ఒక పెద్ద గెస్ట్ని ఇన్వైట్ చేస్తారు కదా, చేసి ఆయన అతి గౌరవం ఫీల్ అవుతాడు కదా, ఆయనే దానికి ఒక పెద్ద వ్యక్తిలాగా. అందువల్ల భారతదేశానికి politics, diplomacy, balance of power బాగా తెలుసు.
యా.
సో నరేంద్ర మోడీ ఆ ట్రెడిషన్లో ఇంకా ఉత్సాహంగా చేస్తా, అది ఒప్పుకోవాలి. ఏ పార్టీ అయినా ఏ గవర్నమెంట్ అయినా ఆయన నాక్ కూడా ఉన్నారు, కరెక్ట్ పీపుల్ సెలెక్ట్ చేశారు, వాళ్ళకి ఫుల్ పవర్స్ ఇచ్చారు, ఫారెన్ మినిస్టర్, ఫారెన్ సెక్రటరీ. ఈ ఫీల్డ్లో ఫారెన్ పాలసీలో నరేంద్ర మోడీ సక్సెస్. మిగతా ఫీల్డ్లో నేను అలా చెప్పను, ఈ ఫీల్డ్లో సక్సెస్ ఎందుకంటే ఆయన కరెక్ట్ పీపుల్ చూస్ చేశాడు. ఆయన టెంపర్మెంట్ కూడా ఇలాంటి వాటికి ఆయన బాగా అర్థం చేసుకున్న వ్యక్తి. గుజరాతీలు ఎప్పుడో భారతదేశం నుంచి ఫస్ట్ పీపుల్ ప్రపంచం అంతా బయటికి వెళ్ళటానికి ఆ టెండెన్సీ ఉన్నదా? అవ్వచ్చు. ఆయన గుజరాతీ అవ్వటం వల్ల ఇతర దేశాలతో సంబంధాలు ఉండాలి, మంచిగా ఉండాలని పెట్టుకున్న వ్యక్తులు కాబట్టి అది కూడా ఒక భాగం ఉన్నది. సో మంచి ఫారెన్ పాలసీ ప్రస్తుతం భారతదేశానికి ఉన్నది.
అయితే ఓవరాల్గా ఈ సౌదీ అరేబియా 2 days టూర్లో హైలైట్ ఏంటి అని అంటే ఆయన 43 ఏళ్ల తర్వాత ఒక భారత ప్రధాని జెడ్డాని సందర్శించడం అనేది ఇప్పుడు చాలా మనం కీలకంగా చూడాలి ఇక్కడ.
ఇది చూడొచ్చు, కానీ ఇది మూడోసారి వెళ్తున్నారు కదా సౌదీ అరేబియా.
అంటే ఇది ఏమైనా అంటే హిస్టారికల్గా ఒక ఇంపార్టెన్స్ ఏమైనా ఉంటుందంటారా దీనికి?
అనుకోవట్లేదు నేను. అది మరి కారణాలు అది హిస్టారిక్గా 43 సంవత్సరాల తర్వాత అని మీరు అన్నీ అన్నారంటే దానికి మంచి కారణాలు ఉండొచ్చు. కానీ మూడోసారి ప్రధానమంత్రి వెళ్తున్నాడంటే అదొక మంచి సైన్, ఒక రూటీన్ అవుతుంది. భారతదేశం ప్రధాని అక్కడికి వెళ్ళటం, కలవటం, మంచి సంబంధాలు ఏర్పడతాయి. మంచి ఈ వారం రోజులు బట్టి సౌదీ అరేబియా గవర్నమెంట్లో అందరూ ఇది ఆలోచిస్తూ ఉంటారు, సైకలాజికల్గా మంచిది కాబట్టి. ఇది రూటీన్ అవ్వకపోవటం.
అవటం చాలా మంచిది. భారతదేశం ఇంకా కేర్ఫుల్గా చేసుకుంటుంది సౌదీ అరేబియాతో. మనకి సౌదీ అరేబియాకి ఆర్థిక వ్యవస్థలో, డిఫెన్స్ వ్యవస్థలో నిజంగా ఏం తేడాలు లేవు లక్కీగా. వాళ్ళు మన ఎప్పుడు తగాదాలు ఎక్కడ వస్తాయంటే భారతదేశానికి మన సరిహద్దులో ఉన్న దేశాల గురించి మనకి తగాదాలు. అది కూడా ఎందుకంటే చరిత్ర. ఒకనప్పుడు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ ఇవన్నీ ఒక దేశం కదా, భారతదేశం మధ్యన ఉంది.
Yeah yeah
ఎప్పుడైతే విడిపోయామో ఆ టాక్సిసిటీ, ఆ విషయం ఇంకా మింగలేకపోతున్నారు. డివిజన్ కొన్ని దేశాలు అది కంటిన్యూ అవుతుంది. సో సౌదీ అరేబియాకి మనకేమి అలాంటి చెడ్డ సంబంధం లేదు. ముందరికి వెళ్ళొచ్చు, కానీ కేర్ఫుల్గా ఉండాలి. డిప్లొమసీలో ఈవేళ స్నేహంగా ఉన్నాం, ఫ్యూచర్లో ఉంటామనేం లేదు. ఆ ఇంట్రెస్ట్ ఉండాలి, కేర్ఫుల్గా కల్టివేట్ చేస్తా పోవాలి. చాలా ఇంపార్టెంట్. మన ఫారెన్ సర్వీస్ని పెంచుకోవాలి. ఐఏఎస్ పెంచుకున్నాం, ఐపీఎస్ పెంచుకున్నావా ఏం పెద్ద పట్టింపు లేదు. ఫారెన్ సర్వీస్ ఇంకా లిమిటెడ్గా ఉండాలి, ఇంకా పెంచాలి, ఇంకా డిప్లొమసీని పెంచాలి. అది చాలా అవసరం. అది ఇప్పుడు ప్రస్తుతం అది కనపట్లేదు, అంత ఎందుకు పెంచట్లేదో కూడా నాకే అర్థం అవ్వట్లేదు. పెంచాలి.
ఓకే. సో పుల్లారావు గారు, అవుట్ ఆఫ్ this subject అంటే మన ఇండియాలో జమ్మూ కాశ్మీర్లో జరిగిన టెర్రర్ అటాక్స్ గురించి ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను. I think you are aware of this. అంటే జమ్మూ కాశ్మీర్లో టెర్రరిస్టులు అంతగానో రెచ్చిపోయి పహల్గామ్లో టూరిస్టులపై కాల్పులు జరిపినటువంటి సంఘటన ఇవాళ మనం చూసాము. అంటే టెర్రరిస్ట్ కాల్పుల్లో ఒక టూరిస్ట్ మృతి చెంది 10 మంది గాయపడ్డ సంఘటన మనం చూసాం. అంటే ఏంటి ఇది, అంతగానో మనము సెక్యూరిటీలో ఫోర్సెస్ని పెంచుతున్నప్పటికీ కూడాను ఈ వీటిని అడ్డుకట్ట వేయలేకపోతున్నాం అంటారు? పుల్లారావు గారు మ్యూట్లో ఉన్నారు.
టెర్రరిజం అనేది మనం ఆఫ్ చేయలేము. ఎందుకంటే ఒక వ్యక్తి వచ్చి ఎవరినో చంపేయడు, ఒక వ్యక్తి వచ్చి బాంబులు వేసాడు, ఒక వ్యక్తి వచ్చి ఇవన్నీ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడు. అది మనం ఆఫ్ చేయలేము. ఏ దేశం ఆఫ్ చేయలేదు. రష్యా ఆఫ్ చేయగలుగుతుందా? యుక్రెయిన్ ఆఫ్ చేయగలుగుతున్నారా? అమెరికా ఆఫ్ చేయగలుగుతున్నారా? అది టైం పడుతుంది. ఎందుకంటే ఇంకా మన బోర్డర్ సెక్యూర్గా లేవు. ఎక్కడి నుంచి వస్తున్నారు? నేపాల్ నుంచి వస్తున్నారా, లేకపోతే బంగ్లాదేశ్ నుంచి వస్తున్నారా? చాలామంది టెర్రరిస్ట్ పాకిస్తాన్ నుంచి వచ్చి నేపాల్లో దిగి బస్సు మీద వచ్చి చేస్తున్నారు. ఇవన్నీ టైం పడుతుంది. ఎక్కడో ఉగ్రవాద యాక్సిడెంట్ అయింది, ఏం చేయాలంటే తప్పదు. ఇది చాలా సెన్సిటివ్గా డీల్ చేయాలి, స్టడీ చేయాలి. ఏదో దేశం శాంతి వచ్చిందని అనుకోకూడదు.
అంటే రీసెంట్గా మనము yeah yes please continue.
మీరు అడిగిన పాయింట్ మీద మీరు ఏం చెప్పినా నేనేమనుకున్నా, మనకి 15,000 కిలోమీటర్ల ల్యాండ్ బార్డర్ ఉన్నది. ఆ ల్యాండ్ బార్డర్ మీద మనకు అనుకోని విరోధాలు ఉన్నాయి. చైనా ఏమిటి, ఇలాగ ఈవేళ పాకిస్తాన్ ఏమిటి, బంగ్లాదేశ్, విశేషమైన విరోధాలు. ఆ విరోధం అంత సింపుల్గా మనం కట్ చేయటం తొందరగా అవ్వదు. వాళ్ళు భారతదేశాన్ని ఏదో రకంగా రెచ్చగొట్టి ఏడిపించి చేయటానికి 1947 ఆగస్టు 15వ తారీఖు నుంచి పాకిస్తాన్ స్టార్ట్ చేసింది. చైనా 1962 నుంచి స్టార్ట్ చేసింది. ఆ డ్రామా ఇంకా నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు జరిగే ఉగ్రవాద యాక్షన్ అన్ని ఆ దేశాలు సపోర్ట్తో జరుగుతున్నాయి. ఇంత తొందరగా అంచలేము. టెర్రరిజం చాలా సంవత్సరాలు పడతారు అంచడానికి. ఇది జరుగుతున్నాయి. ఇంకా టైటన్ చేయాలి సెక్యూరిటీ, ఇంకా లోపాలు కట్టాలి, ఇంకా ఇంటెలిజెన్స్ కావాలి, ఇంకా స్క్రీనింగ్ కావాలి, ఎన్నో చేయాలి. తప్పకుండా దాంట్లో లోటు మాత్రం ఉన్నది నేను అంటున్నా. గవర్నమెంట్ ఇంకా ఫర్మప్ చేయాలి. ఎవరో ఆధార్ కార్డు బర్మా నుంచి బయలుదేరి హైదరాబాద్ 10 రోజులకు వచ్చేస్తున్నారు, ఇక్కడ ఆధార్ కార్డు ఇస్తున్నారు. అది మీకు తెలిసిన విషయం కదా. ఎలా జరుగుతుంది, ఎందుకు ఆఫ్ చేయట్లేదు, అది మనం అడగాలి ప్రశ్న. మన లోపం ఏంటి? అయ్యో వాళ్ళు చేస్తున్నారంటే కరెక్ట్ కాదు. ఎలా జరుగుతుంది? నువ్వు నిద్రపోతున్నావా? నువ్వు ఎందుకు సెక్యూర్ చేయట్లేదు? బోగస్ ఆధార్ కార్డ్స్తో వస్తున్నారు, ఎందుకు ఏరేలేదు? అది మీరు అడగవలసింది.
అంటే మనం రీసెంట్గా మాట్లాడుకున్నాం, జమ్మూ కాశ్మీర్లో కొంత పీస్ ఏర్పాటైంది ఇప్పుడు, అందుకోసమనే టూరిస్టులు కూడా ఎక్కువ వెళ్తూ ఉన్నారు అని. ఇలాంటి టైంలో ఇప్పుడు పహల్గామ్లో మళ్ళీ ఉగ్రదాడులు జరగడం అనేది, అంటే పాక్ పట్ల మనం ఇంకా అప్రమత్తంగా ఉండాలి, వీటన్నింటిని తిప్పికొట్టడానికి ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండాలి అనేటువంటివి హెచ్చరికలు అయితే మనం తీసుకోవాల్సి ఉంటుందంటారు.
తప్పకుండా ఈవేళ సౌదీ అరేబియా విజిట్ స్టార్ట్ అయినప్పుడు ఇది చేస్తున్నారు. అది జ్ఞాపకం చేద్దామని సౌదీ అరేబియా, అది యాక్షన్. డొనాల్డ్ ట్రంప్ ఫిబ్రవరి 2020లో భారతదేశానికి వచ్చినప్పుడు ఢిల్లీలో రైట్స్ బిగిన్ చేశారు. 2 రోజులు రైటింగ్ చేశారు. దేశద్రోహిలు అనాలా లేకపోతే మన లోపం అనాలా? నేను అనేది మన లోపం. మన సెక్యూరిటీ ఇంకా టాప్ నాచ్గా లేదు. అదేదో వాచ్ చేస్తున్నారు, దొరకలేదంటూ ఇంకా టాప్ నాచ్గా లేదు. ఇంకా సెక్యూర్ చేయాలి, ఇంకా స్టడీ చేయాలి. ఆ లోపం తీరే వరకు ఉగ్రవాదులు కంట్రోల్ చేయలేము. ఆ రిలాక్సేషన్ పాలసీ ఉన్నది, ఎవరు పట్టించుకోరు.
యా,
నేను ఇందాక మీకు చెప్పాను కదా, రోహింగ్యాస్ అనేది బర్మా మయన్మార్ నుంచి వచ్చి హైదరాబాద్లో 10,000 మంది 20,000 మంది ఎలా కూర్చున్నారు? వాళ్ళకి ఆధార్ కార్డు ఇచ్చారు, ఎలక్షన్ కార్డు ఇచ్చారు, బ్యాంక్ కార్డు ఇచ్చారు, డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చారు.
కరెక్ట్
ఎలాగొచ్చింది? అది ఎవరు రెస్పాన్సిబుల్? ఈ ప్రభుత్వం రెస్పాన్సిబులా, ఆ ప్రభుత్వం? ఇవన్నీ స్టడీ చేయాలి.
కరెక్ట్.
సో తప్పకుండా మనం ఫెయిల్ అవుతున్నాం, కంట్రీకి ఫెయిల్ అవుతున్నాం. ప్రజలు అది అర్థం చేసుకోవాలి. ప్రజలకి ఏంటంటే మనకు ఫ్రీ బీజ్ ఏమొస్తాయి, మన కులానికి ఏమి ఇస్తారు, కొన్ని గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయా, ఇంకొన్ని అంతవరకు ఉన్నారు. ఇవన్నీ ఎవరు ఆలోచించట్లేదు.
చాలు, అంతే మాకు.
సో మీలాంటి ఛానల్స్ని హైలైట్ చేస్తే ఒక పెద్ద దేశానికి సేవ చేస్తున్నారని మాత్రం నేను భావిస్తాను.
Exactly. Thank you so much for your analysis sir. Right, ఇది వాళ్ళ special drive. Stay tune to Raj News.